ఏమండి, అక్కడ భార్యాభర్తలు అబ్రహాము శారమ్మ ఎంత టెన్షన్ పడి ఉంటారు చెప్పండి. ఏమయ్యా మీ అమ్మగారు తరపు ఎవరు? ముగ్గురు ఎవరు? ఏ మీ మామయ్యలా? కాదు శారమ్మ. ఏం మీరు అక్కడ ఉండేవారు కదా, ఊరు అనే ఊర్లో ఉండేవారు కదా, అప్పుడు బొమ్మలు అమ్మేవాడు కదా, అది మీ వీధిలో వాళ్ళు ఇలా వచ్చారా? కాదు సారమ్మా. మరి మా వాళ్ళ మా అమ్మ మా అమ్మ మా నాన్న వాళ్ళు ఎవరైనా పంపించారా? కాదు సారమ్మా. మరి ఎవరాళ్ళు? నాకేం తెలుసు మా సారమ్మా. ఎండకు భయపడద్దు. ఏ ఎండ? ఈ ఎండ కాదు, శ్రమ అనేటువంటి ఎండకు, శోధన అనేటువంటి ఎండకు, ఇబ్బంది అనేటువంటి ఎండకు, ఒంటరితనం అనేటువంటి ఎండకు. ప్రియమైనటువంటి దైవని సంగమా, మనకు ఉండేటువంటి లేమి అనే ఎండకు మనం భయపడొద్దు. ఎండ వేళ అబ్రహాము గుడారపు ద్వారమునొద్ద యెహోవాను ఎలాగైతే చూశాడో అలాగే మనం మన యొక్క ఎండ వేళలో మన ప్రభు అయినటువంటి దేవుణ్ణి చూచే కన్నులు కలిగి ఉండాలి మనకి. దేవునికి స్తోత్రం. కన్నులెత్తి చూశాడట. ఆ ఏమైందప్పుడు? గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొన్నట్టుకు పరిగెత్తి వచ్చి పరిగెత్తి నేల మట్టుకు వంగి, మూడవ వచనం, ప్రభువా నీ కటాక్షము నా మీదనున్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
నీ కటాక్షము ఇప్పుడు నీ దాసుని నేను కొంచెం
హల్లెలూయా. ప్రభువా నీ కటాక్షం నా మీద ఉంటే
నన్ను దాటిపోవద్దు.
ఇప్పుడు అంటే ఈ ఎండవేళ, ఈ సమస్యలో, ఈ శోధనలో, ఈ ఒంటరితనంలో, ఈ ఇబ్బందులో, ఈ ఒత్తిడిలో నన్ను దాటిపోవద్దు అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. నేను కొంచెము నీళ్లు తెప్పించేదను, దయచేసి కాళ్ళు కడుగుకొని ఈ చెట్టు క్రింద అలసట తెచ్చుకోండి. ఇంట్లోకి రమ్మని చెప్పడానికి ఇల్లు ఏమన్నా పెద్ద అంతస్తులు కలిగిందా? చిన్న గుడారం కదా. కాబట్టి ఆ చెట్టు నీడలో కూర్చున్నారు. నేను ఈ మమ్రే ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ఏ గుడారము దగ్గరైతే అబ్రహాము మరి ఆ గుడారం వేసు ఏ చెట్టు దగ్గర అయితే ఏ చెట్టు దగ్గర అయితే అబ్రహాము గుడారం వేసుకున్నాడో అదే చెట్టు దగ్గరికి వెళ్ళాం మేము. ఇప్పుడు ఆ చెట్టు శిథిలమైపోయింది, మొదలుంది, కొంత భాగం నిలిచి ఉంది. ఇజ్రాయేలు శాస్త్రజ్ఞులు ఇప్పుడు చుట్టూరు ఫెన్సింగ్ వేసి ఆ చెట్టును అలా కాపాడుతున్నారు. ఎండవేళలో అబ్రహాము కలిగి ఉన్నటువంటి విశ్వాసం, తన దేవుడు ప్రత్యక్షమైతే ఆయనను చూడగలిగిన విశ్వాసం, ఆయనను దాటిపోవద్దు ప్రభువా అని చెప్పి బ్రతిమిలాడిన విశ్వాసం, ఎండవేళలో వేడెక్కినటువంటి భూమి మీద వంగి నమస్కరించినటువంటి అనుభవం. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నన్ను దాటిపోవద్దు ప్రభువా అని అడుగుతున్నాడు. కొంచెం నీళ్ళు ఇస్తాను, దయచేసి కాళ్ళు కడుక్కో, ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకో. అబ్రాహాము మాట చూస్తే నాకు నవ్వు వస్తుంది. అలసటలో ఎవరున్నారు చెప్పండి? అలసటలో ఎవరున్నారు? అబ్రాహాము ఉన్నాడు కదండి. ఎందుకంటే పదహారవ అధ్యాయం పదిహేడవ అధ్యాయం నానా తిప్పలు పడిపోతాడు. దేవుడితో అబ్రాహాము మాట్లాడుతున్నాడు, నేను కొంచెం నీళ్లు తెస్తాను, దయచేసి కాళ్ళు కడుక్కుని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకో. అలసటలోనేమో అబ్రాహాము ఉన్నాడు, అలసట తీర్చుకో అని దేవునికి చెప్తున్నాడు. నిజానికి మన దేవుడైనటువంటి ప్రభు అలసట తీర్చేటువంటి వాడు అయి ఉన్నాడు. చూడండి, దేవునికి స్తోత్రం. ఆ ఐదవ వచనం, కొంచెము ఆహారం తెచ్చేదను, ఆ ఆ
ఆహారము తెచ్చెదను, మీ ప్రాణాలను బలపరుచుకొనుడి, తరువాత మీరు వెళ్ళవచ్చును.
వెళ్ళవచ్చును, ఇందు నిమిత్తము కదా మీ దాసుని యొద్దకు వచ్చితిరనెను.
ఇందు నిమిత్తము కదా మీ దాసుని యొద్దకు వచ్చి
వారు నీవు చెప్పినట్లు చెయ్యమనగా ఏమన్నాడు? నీళ్ళు ఇస్తాను, కాళ్ళు కడుక్కోండి,
కాళ్ళు కడుక్కొని చెట్టు కింద అలసట తీర్చుకోండి.
చెట్టు క్రింద అలసట తీర్చుకోండి.
అలసట
నీళ్ళు ఇస్తాను, కాళ్ళు కడుక్కోండి, చెట్టు క్రింద అలసట తీర్చుకోండి, కొంచెం ఆహారం తెస్తాను, మీ ప్రాణములను బలపరుచుకునుడి అని అంటాడు. ఆహారం ఎక్కడి నుంచి తెస్తానంటున్నాడు? లోపల నుంచే కదా తేవాలి. అది మధ్యాహ్నమేనా? పొద్దుట వాళ్ళు ఏదో ఆహారం తినుంటారా? ఆహారం ఎవరు తయారు చేసి ఉంటారు చెప్పండి? సారమేనా తయారు చేసి ఆ పాత్రలన్నీ శుభ్రంగా కడుక్కుని కాస్తంత నడుము వాల్చుకుని ఉంటుంది కదండి ఆవిడ. ఆ ఎండవేళలో నడుము వాల్చుకుని ఉంటుంది. ఇప్పుడు అన్ని అడిగినా ఆవిడ మాట తీసుకోకుండా నేను ఆహారం తెస్తానంటున్నాడు. వాళ్ళు ఉన్న తక్కువ వాళ్ళ, వచ్చిన వాళ్ళు ఏమన్నా తక్కువ వాళ్ళ? ఎవరు? సర్వశక్తి కలిగినటువంటి ప్రభు. అయితే పట్టరు, నువ్వు తెస్తానంటున్నావు కదా పట్టరు. అయితే లోపలికి వచ్చాడు ఇప్పుడు అబ్రాహాము. అబ్రాహాము లోపలికి వచ్చాడు.
అబ్రహాము గుడారములోనున్న
చదవాలి. అబ్రాహాము లోపలికి వచ్చాడు.
నన్ను శారా యొద్దకు త్వరగా
అబ్రాహాము గుడారములో ఉన్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, కంగారు కంగారుగా లోపలికి వెళ్ళి అంటున్నాడు, నీవు త్వరపడి మూడు మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పెను.
నీవు త్వర నీవు త్వర మూడు మానికలు మె-
శారమ్మకి చెప్తున్నాడు, లేపి తొందరగా లేపి శారమ్మ నువ్వేం చేస్తావంటే మూడు మానికల మెత్తని పిండి, కాస్తంత మరుంగా ఉండకూడదు, మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పాను.
పిసికి రొట్టె
కాస్తంత ఏ వరు అయితే నీళ్లలో ఉడకేసి, ఏమండి ఏ వరి వరి అనుకోండి, అన్నం అనుకోండి, నీళ్ళల్లో ఉడకేసేసి వార్చి పెట్టేయచ్చు. ఇది అలా కాదు, మెత్తని పిండి తేవాలంట.
పిసికి రొట్టెలు
అప్పుడు మెత్తని పిండి తేవాలంటే ఏమన్నా మిల్లు ఉందండి, మిల్లు దగ్గరికి వెళ్ళి ఈయన ఏమన్నా ఆడించుకొచ్చి డబ్బాలో పోసాడా? నా మొహం డబ్బాలు ఉన్నాయి అప్పుడు. ఏమండి ఆ వంటగది ఏమన్నా ఉందా? వంటగదిలో డబ్బాల్లో పేరు చేయడం అనోడు కిరాణా పట్టీలో తెచ్చి ఏమీ లేదు అంటున్నాడు. లోపలికి వచ్చి అంటున్నాడు, మెత్తని పిండి తెచ్చి, సరమై మెత్తని పిండి తెచ్చి దాన్ని పిసకాలి, దాన్ని మళ్ళీ రొట్టె చేయాలి. చూడండి, చపాతీ రోజున గృహిణి చాలా టెన్షన్ పడుతుంది. ఎందుకంటే రెండు తింటాడో, మూడు తింటాడో, నాలుగు తింటాడో తెలీదు కదండి. మనం అడుగుతాం, వాళ్ళు పిండి చేయాలి, ఇలా చేయాలి. అవునండి, పూరి రోజున కూడా, ఆ దోశ రోజున కూడా ఒక్కొక్కటి వెయ్యాలి కదా. మరి అది ఈవిడి పిండి తెచ్చి పిసికి దాన్ని రొట్టి చేసి దాన్ని మళ్ళీ కాల్చి దాంట్లోకి కూర వేసి వండాలి. ఇంకా అంటాడు, వినండి వినండి, ఇంకా అంటాడు ఏడవ వచనం, మరియు అయిపోయింది అనుకుంటా, ఇంకా లేదో.
మరి
మరియు అబ్రాహాము పశువుల మందకు, ఈవిడికి ఇది చెప్పేశాడా?
అబ్రహాము పరిగెత్తి ఒక
మనోడు పశువుల మంద దగ్గరికి వెళ్ళాడు. ఎందుకంటే అబ్రహాముకి పశువుల మంద ఉంది కదా. పశువుల మంద దగ్గరికి వెళ్ళి పరిగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానిని అప్పగించాను.
ఒక మంచి ఒక పనివాని వాడు దాన్ని త్వరగా సిద్ధపరచు
ఆ తీసుకొచ్చి అప్పగించాడు. తన లేత ఆ దూడను తీసుకొచ్చి పనివానికి అప్పగించాడు. వాడు దానిని త్వరగా సిద్ధపరచను.
వాడు దాన్ని త్వరగా సిద్ధపరచు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. త్వరగా సిద్ధపరిచాడు. ఎనిమిదవ వచనం. తర్వాత అతడు
అతడు వెన్నను పాలను తాను సిద్ధ
వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను, అంటే వెన్న పాలు ఇవన్నీ ఉన్నాయంటే తనకి మంద ఉంది కదా.
తాను తెచ్చి వారి ఎదుట పెట్టి పాలు
ఆ పాలు వెన్న తాను సిద్ధం చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి, అంటే సిద్ధం చేయించిన దూడంటే మాంసాన్ని డైరెక్ట్గా తీసుకొచ్చి కాదు, లోపలికి తీసుకెళ్ళి వండించి తీసుకొచ్చి, ఏమండి అక్కడ
వారు వారు భోజనం
భార్యాభర్తలు అబ్రహాము శారమ్మ ఎంత టెన్షన్ పడి ఉంటారు చెప్పండి. ఏమయ్యా మీ అమ్మగారు తరపు ఎవరు? ముగ్గురు ఎవరు? ఏ మీ మామయ్యలా? కాదు శారమ్మ. ఏం మీరు అక్కడ ఉండేవారు కదా, ఊరు అనే ఊర్లో ఉండేవారు కదా, అప్పుడు బొమ్మలు అమ్మేవాడు కదా, అది మీ వీధిలో వాళ్ళు ఇలా వచ్చారా? కాదు శారమ్మ. మరి మా వాళ్ళ మా అమ్మ మా అమ్మ మా నాన్న వాళ్ళు ఎవరిని పంపించారా? కాదు శారమ్మ. మరి ఎవరాళ్ళు? నాకేం తెలుసు మా శారమ్మ, నాకేం తెలుసు శారమ్మ. నాకు మాత్రం ఒకటి తెలుసు, వాళ్ళు ముగ్గురు కూడా దేవుని యొక్క మహిమ కలిగిన వారుగా నేను చెప్పగలను. శారమ్మ నీకెందుకు ఈ ఎండవేళలో ఈ తెప్పలని ఎందుకని ఒక్క మాట అనాలా? ఎండవేళ జరుగుతుంది ఇదంతా తతంగం అంతా, కాస్తంత చల్లబడ్డా కాదు, ఎండవేళ జరుగుతుంది ఈ తతంగం అంతా. ఈ శారమ్మ మొత్తం సిద్ధపరిచిందండి. ఆ ఆరో వచనం ఏడో వచనంలో మొత్తం మీద శారమ్మ అబ్రహాం ఇద్దరు కూడా, ఏమండి గారు, ఇద్దరు లోపలికి వెళ్ళి ఏం పడ్డారో తెలీదు, ఎలా పడ్డారో తెలీదు. ఆ దిగి వచ్చినటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణి వారు ఏం చేశారు? ఆతిథ్యం ఇస్తున్నారు, ఆతిథ్యం ఇస్తున్నారు. త్వరగా సిద్ధపరచను. ఎనిమిదవ వచనం. తరువాత
తరువాత అతడు
తరువాత అతడు
వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను
తరువాత అతడు వెన్నను పాలను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద చెట్టు క్రింద నిలబడెను.
వారి
ఇలా నిలబడ్డాడు, ఇలా నిలబడ్డాడు. వారు అతనితో నీ భార్య అయిన శారా ఎక్కడున్నదని అడుగగా, యా వీళ్ళకి తెలియదండి, ఇదంతా తయారు చేసి పెట్టింది తెలీదా?
భార్య అయిన అతడు
కానీ అబ్రహాముని కావాలని అడుగుతున్నారు. సారమ్మేది, నీ భార్య సారమ్మేది?
అదిగో గుడారం
అదిగో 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 అలా చూడండి, చెట్టు కింద కూర్చున్నారు కదా వీళ్ళు, అదిగో అక్కడేమో గుడారం ఉంది కదా, అదిగో గుడారంలోనే ఉంది అని చెప్పారు.
గుడారంలో
అందుకైనా ఈ మీదటికి ఈ కాలంలో నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన సారమ్మకు ఒక కుమారుడు కలిగనని చెప్పెను.
ఈ మీదికి కాలం
శారా ఆయన వెనుక నుండిన గుడారపు ద్వారమందు వినుచుండెను. గుడారం ద్వారం దగ్గర నిలబడింది. ఇంతవరకు ఎక్కడైతే అబ్రాహాం కూర్చున్నాడో అక్కడ ద్వారం దగ్గర నిలబడి చూస్తుంది. ఎండవేళ, ఎందుకంటే లోపల నుంచి లోపలికి మళ్ళీ ఎప్పుడు సారమ్మ పలానాది తీసుకురాని ఎప్పుడు అంటాడో తెలీదు, ఎప్పుడు అంటాడో తెలీదు. అలాంటి సమయంలో తాను సిద్ధపరచడానికి సిద్ధంగా ఉంది.
అప్పుడు అంటున్నారు, ఆ ముగ్గురు అంటున్నారు, మరలా ఈ రోజుల్లో మేము వస్తాం. వచ్చేటప్పటికి శారమ్మ చేతిలో చెప్పండి కుమారుడు కలుగునని చెప్పాను.
కుమారుడు ఒక కుమారుడు కలిగినని
అక్కడ ప్రారంభమైంది సంతానం, అబ్రాహాము సంతానం. దేవునికి స్తోత్రం. నీతి బిడ్డలు, దేవుని రాజ్య వారసులు, దేవుని యొక్క సంఘం, దేవుని యొక్క నామములో విశ్వాసం ఉంచేటువంటి జనాంగం అక్కడ నుండి ప్రారంభమైంది. ఎండవేళలో ప్రారంభమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. శారమ్మ నవ్వుకుంది, శారమ్మ ఇది జరుగుద్దా అనుకుంది. కానీ దేవుడు అంటున్నాడు పద్నాలుగు వచనంలో, పదమూడవ వచనం కూడా చదవండి. అంతటా యెహోవా అబ్రహాముతో,
వృద్ధురాలునైన నేను నిశ్చయం
వృద్ధురాలనైనా నేను నిశ్చయంగా ప్రసవించదనా అని శారా నవ్వనేలా. శారా ఎందుకు నవ్వుతుంది? వృద్ధురాలనైనా నాకు బిడ్డలు పుడతారా అని నవ్వుకుంటుంది ఎందుకు? యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా అనున్నదా? ఈ మాట ఈరోజు మీకు గుర్తు చేస్తున్నాను. ఎండవేళే కావచ్చు. ఎండవేళ అంటే నువ్వు ఒంటరిగా ఉండొచ్చు, ఒంటరితనం కావచ్చు, నీ పరిస్థితులన్నీ మూసుకుపోయి ఉండొచ్చు. ఎండాకాలంలో ఎలాంటి ఒత్తిడి ఉంటుందో, ఎలాంటి మనసు నెమ్మది లేకుండా ఉంటుందో, చెమటలు పట్టేసినట్టుగా అయిపోద్ది. అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉండి ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు నీ ముందుకు వచ్చి, యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా అని అడుగుతున్నాడు. నువ్వేం చెప్పాలి ఇప్పుడు సమాధానం? లేదు ప్రభు అని చెప్పాలి, అంతే కదా. దేవునికి స్తోత్రం. నీకు అసాధ్యమైంది ఏది లేదు అని చెప్పాలి. ఈ ఎండవేళ దేవుడు అబ్రహామును దర్శించాడు. అబ్రాహాము యొక్క జీవితంలో ఒక పెను మార్పు జరిగింది.